ప్రజాస్వామ్య వ్యవస్థకు భంగం కలిగించేలా ఎన్నికల అధికారుల నిర్ణయాలు ఉన్నాయని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల స్వతంత్ర అభ్యర్థి జీవి సుందర్ ఆరోపించారు. రాజమండ్రి రాజీవ్ గాంధీ కళాశాల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి జీవి సుందర్ మాట్లాడారు. కూటమి అభ్యర్థి ఓటర్లకి ట్రాన్స్పోర్ట్కి టికెట్లు ఏర్పాటు చేస్తున్నారని, దీనిపై సీఈఓకి మెయిల్ పంపానని సుందర్ తెలిపారు. రిటర్నింగ్ ఆఫీసర్ స్పందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని సుందర్ విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థి జాబితా విషయంలో నెంబర్ కేటాయించడంలో పలు సందేహాలు ఉన్నాయని అన్నారు. సంబంధిత అధికారులు ద్వంద్వ ప్రమాణాలు పాటించారని విమర్శించారు. అధికార పార్టీ అభ్యర్థులు ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రజలు ఇవన్నీ గమనించి ప్రజలే న్యాయ నిర్ణేతలు అని తనను గెలిపించాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను జీవి సుందర్, అమలాపురం మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు బలపరిచిన ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈ రోజున ఆ, నేను ఫిబ్రవరి నైన్త్న ఒక ఈమెయిల్ పెట్టాను రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, ఏలూరు కలెక్టర్ గారికి. ఏంటంటే ఆ, కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఈ రకంగా వాట్సాప్లో పంపిస్తూ, ఆయన ఓటర్ని ప్రలోభ పెడుతూ, మోడల్ ఎలక్షన్ మోడ్ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో అది అతిక్రమించి ఓటర్లకి మేము మీకు ట్రైన్ టికెట్లు తీస్తాం, ఫ్లైట్ టికెట్లు తీస్తాం, మీరు వచ్చి ఓటేయండి అని చెప్పి డేటా కలెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఇది డెఫినెట్గా ఎలక్షన్ మోడ్ ఏదైతే ఉందో, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో దానికి విరుద్ధం. కాబట్టి ఆయన్ని డిస్క్వాలిఫై చేయండి అని ఫిబ్రవరి నైన్త్న నేను కలెక్టర్ గారికి ఈమెయిల్ పెట్టడం జరిగింది. ఆవిడ దగ్గర నుంచి ఏ విధమైన రెస్పాన్స్ లేకపోయేసరికి ట్వెల్త్న సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా నేను ఈమెయిల్ పెట్టడం జరిగింది. అది పన్నెండో తారీఖున ఆవిడకి పెట్టిన ఈమెయిలే వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేశాను. దాని తర్వాత నిన్న స్క్రూటినీకి పిలిపించారు ఫైనల్ లిస్ట్ అనౌన్స్ చేయడానికి. అప్పుడు మేడం ఏదో మీటింగ్లో ఉన్నారు. వెంటనే దీన్నే మన returning officer, deputy returning officer ఎవరైతే ఉంటారో ఆయనకి ఈ లెటర్ ఇచ్చి, ఆ, సార్ దీని గురించి కొంచెం పట్టించుకోండి, ఇది కరెక్ట్గా లేదు అని డిఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకున్నాను.